ఆర్యాపురం అనే గ్రామంలో పార్వతమ్మ అనే ధనవంతురాలు ఉండేది. ఆమెది వట్టి పిసినికొట్టి స్వభావం. ఆమె స్వభావానికి తట్టుకోలేక ఆమె భర్త కూడా ఆమెను వదిలి వెళ్ళిపోతాడు. అరే సుబ్బిగా, ఇలా రా ఒకసారి.
ఏంటి పెద్దమ్మా?
ఎక్కడికి రా ప్రయాణం?
ఇక్కడికే పెద్దమ్మా, పక్కూరు సంతకి వెళ్తున్నాను.
ఏం లేదురా, నాకు పొలం పనికి ఒక మనిషి కావాలి, చూసి పెడతావని.
అవునా? ఆ పని ఏదో నేనే చేస్తాను కానీ ఎంత ఇస్తావు?
నువ్వంతగా అడగాలేంట్రా? నీకు కాబట్టి నెల నెల 50 రూపాయలు జీతం, గిద్దెడు ధాన్యం కూడా ఇస్తాను, సరిపోదు? నీకు నీ సంసారానికి ఎక్కతిక్కలనుకో, ఏమంటావ్?
ఏంటి 50 రూపాయలా? పోనీ ఒక రూపాయి ఇవ్వచ్చు కదా. లేకపోతే ఏంటి పెద్దమ్మా?
యారా సుబ్బిగా, 50 రూపాయలే అంటావా? డబ్బులన్నాక ఒక రూపాయి అన్నా ఒకటే, 50 రూపాయలన్నా ఒకటే. లక్ష్మిరా లక్ష్మి, ఏమనుకున్నావు?
నీ గురించి నేను తెలిసి కూడా అడిగాను చూడు, నా చెప్పించుకుని నేను కొట్టుకోవాలి. ఇంత ఆస్తి ఉండి కూడా ఏం లాభం? అంత కక్కుర్తి ఎందుకు నీకు? అందుకేనేమో నీ మొగుడు నీతో పడలేక పారిపోయాడు. నన్ను వదిలే తల్లి.
సచ్చినోడా, ఎంత మాట అన్నావురా, నీ నోరు పడిపోను. అయినా ఇలా కూలీనాలి చేసుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది డబ్బు విలువ? పార్వతమ్మ గారు, నాకు ఈరోజు ఒక కొంచెం బియ్యం అప్పుగా ఉంటే ఇస్తారా? 1-2 రోజుల్లో మళ్ళీ తిరిగిచ్చేస్తాను. ఏం లేదు, ఈరోజు పండగ కదా, ఇంటికి కూతురు అల్లుడు వస్తున్నారు. చూస్తేనేమో చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఎందుకే దుర్గా, అస్తమాను పావలా కోసం పార కోసం అన్నింటికీ నా ఇల్లే దొరికిందా? నా దగ్గర కొంచెం కాదు కదా, ఒక్క బియ్యపు గింజ కూడా లేదు పో. ఏంటో నా కర్మ, అందరి కళ్ళు నా మీద, నా దగ్గరున్న సొమ్ము మీదే తప్ప పాపం పార్వతమ్మ ఒంటరిగా ఉంటుంది, కొంచెం సాయం చేసి పెడదామని ఒక్కడికి లేదు. ఎందుకే దుర్గా, ఆ పార్వతమ్మ గురించి తెలిసి కూడా దాన్ని అడుగుతావు? అది అడిగింది ఇవ్వకపోగా తిరిగి అందరి మీద నోరు పారేసుకుంటుంది. ఎంత ఆస్తిపాస్తులుంటే ఏం లాభం? ఇంట్లో ఒక మంచి చెడు చూసే నాదుడే లేడు. దానికేం తెలుస్తుంది భర్త పిల్లలు కుటుంబం గురించి? ఏం చేయనక్క, ఈరోజు చాలా అవసరం పడింది. సర్లే పద దుర్గా, ఆ కాస్త బియ్యమేదో నేనే ఇస్తాలే. పార్వతమ్మకు బంధువులన్నా పేదవాళ్ళన్నా చాలా చిన్నచూపు. వాళ్ళు తన సంపదను ఆశించే తన దగ్గరికి వస్తారని ఆమె అభిప్రాయం.
ఆమెకు తోడుగా ఒక అవ్వను సాయంగా ఉంచుకునేది. ఆమెకు ఇంత అన్నం పెట్టి ఇంటి పనంతా చేయించుకునేది. అమ్మా అమ్మా, నాకు అత్యవసరంగా 100 రూపాయలు కావాలి. ఆ డబ్బు ఏదో కాస్త అప్పుగా ఇస్తే వచ్చే నెలకల్లా తీర్చేస్తాను. సరే, అత్యవసరం అంటున్నావు కాబట్టి ఇస్తాను. మరి తాకట్టుగా ఏం తెచ్చావు? ఇప్పటికిప్పుడు తాకట్టు అంటే నేను మాత్రం ఎక్కడి నుండి తేవాలమ్మా? అదిగో మెళ్ళో ఆ తాళి ఉందిగా. తాళా? ఏ తప్పేముంది? అయినా బంగారం తాడు కన్నా పసుపు తాళి వేసుకుంటేనే మంచిదని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా.
ఒరే సుబ్బు, ఆ ఆవుదోడెవరిదిరా మన పొలంలో పడి మేస్తుంది?
అవి మన పక్కూరి పార్వతమ్మ గారి అయ్యగారు.
ఆ విన్నారోయ్. ఏంటి ఈ మధ్య వడ్డీ వ్యాపారం కూడా చేస్తుందంట కదా, జనాలను పీక్కి తింటుందని చెప్పుకుంటున్నారు.
అవునయ్యగారు, అంతేకాదు ఈ ఆవు పాలను, పెరుగును, పేడను కూడా అమ్మి సొమ్ము బాగానే కూడబెట్టింది. ఇదిగో ఈ ఆవుల్ని మాత్రం మేతకి అందరి పొలాల్లోనూ వదిలేస్తుంది. ఆమె నోటికి భయపడి ఎవరు ఏం మాట్లాడలేకపోతున్నారు.
పాపం మరి వాళ్ళ ఆయన ఏం చేస్తున్నాడు రా?
వాళ్ళ ఆయన ఈమెతో పడలేక ఆయన ఎప్పుడో పారిపోయాడు.
సరే సరే, ముందు వాటిని మన పొలంలోంచి బయటికి తోలే.
అలాగే అయ్యగారు.
ఏరా గంగులు, ఏంటా ముద్ద నిద్ర? లెగు లెగు.
ఏంటమ్మగారు?
పొయ్యిలోకి పుల్లలైపోయేరా. అదిగో మన చెట్టు పైన ఆ పక్షి గూడు కనబడుతుంది చూడు, పైకెక్కి ఆ పుల్లలు లాక్కునిరా పో.
అయ్యో, ఆ పక్షి కూడా పాపం అమ్మగారు, అందులో పక్షి పిల్లలు ఉన్నాయో ఏమో.
పాపం లేదు పుణ్యం లేదు. ఆ మాటకొస్తే మన చెట్టు పైన ఎప్పటి నుండో ఊరికనే పడుంటున్నాయి. వెళ్ళరా తీసుకురా.
అయ్యో బాబోయ్, ఇంత పిసినారిని నా జీవితంలో చూడలేదు. ఈమెకి పక్షి గూడనే జాలి కూడా లేదు. అందుకేనేమో ఈ మహాతల్లికి పిల్లలు కూడా లేకుండా పోయారు.
ఒరే రంగా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, నమ్మలేకపోతున్నాను, నువ్వేనా?
ఒరే సోములు, ఎన్నాళ్ళు కాదు ఎన్నేళ్ళు అయిపోయాయో. అవును, నువ్వేంటి ఈ ఊళ్ళో?
నేనా చిన్న పని మీద ఇక్కడికి వచ్చాను కానీ ఎలా ఉన్నావు, ఎక్కడుంటున్నావు?
అది అది మరి నేను ఇక్కడే పని చేసుకుంటూ గుళ్ళో తలదాచుకుంటున్నా.
అదేంట్రా, ఏంటి నీకు భార్య పిల్లలు ఇల్లు వాకిలి లేవా?
మాది పక్కూరేరా. పార్వతమ్మ నా భార్య. దాంతో వేగలేక, అది చేసే పనులు చూడలేక ఇదిగో ఇలా వచ్చేసి బతుకుతున్నా.
ఏంటి ఆ పార్వతమ్మ నీ భార్య?
ఆమె గురించి ఈ మధ్య చాలానే విన్నాను రోయ్. మరి ఆమెను మార్చే ప్రయత్నం ఏం చేయలేదేంట్రా నువ్వు?
లేదురా, దాని గురించి నీకు తెలీదు. నా వల్ల కాకే ఇదిగో ఇలా తప్పించుకు తిరుగుతున్నా.
సరే సర్లే, మా ఇంటికి పద. ఎప్పుడు తిన్నావో ఏంటో.
సరేరా, నిన్ను చూసాక నాకు చాలా ఆనందంగా ఉందిరా.
ఒకరోజు రాత్రి 12 గంటల ప్రాంతంలో
పార్వతమ్మ గారు, పార్వతమ్మ గారు, తలుపు తీయండి.
పార్వతమ్మ గారు, పార్వతమ్మ గారు,
అంటూ ఎవరో తలుపు తట్టడం విని ఏమీ పట్టనట్టు పడుకుంది.
పార్వతమ్మ గారు, పార్వతమ్మ గారు, తలుపు తీయండి.
అవ్వ లేచి,
పార్వతమ్మ గారు,
పార్వతమ్మ గారు,
అమ్మగారు ఎవరో పిలుస్తున్నారు.
పార్వతమ్మ గారు, తలుపు తీయండి.
ఆ పిలిచేది ఆ పక్కింటి లక్ష్మో లేదంటే సుభద్రమ్మోలే. వాళ్ళింటికి ఎవరో బంధువులు వచ్చుంటారు. పాలకో పెరుక్కో లేదా ఏ చేబదులుకో వచ్చుంటారు. వీళ్ళకస్సలు వేళాపాలా లేదు, వీళ్ళకన్నా ముష్టి వాళ్ళ నయం అని పార్వతమ్మ అనడంతో చేసేది లేక అవ్వ కూడా నిద్రపోతుంది. కొద్దిసేపటి వరకు పిలుపులు తలుపులు కొట్టడం
పార్వతమ్మ గారు,
పార్వతమ్మ గారు.
వినిపించి ఆ తర్వాత ఆగిపోయాయి.
పార్వతమ్మ గారు, తలుపు తీయండి.
మరునాడు ఉదయం అవ్వ లేచి పాచి పనులు చేయడానికి వెళ్ళిన అవ్వ తెల్లపోయి, అమ్మగారు కొంప మునిగింది అని అరవడంతో తుళ్ళిపడిన పార్వతమ్మ, ఏంటవ్వా ప్రశాంతంగా పడుకోనివ్వో అని అవ్వపై చిరాకుపడి తిట్టుకుంటూ వంటగదిలోకి వెళ్ళిన ఆమెకు నోట మాట రాలేదు. వంటగదిలో ఉండాల్సిన పాత్రలేమీ లేవు. పాలు పెరుగు పేడ అమ్మిన సొమ్ము పాత్రల్లో దాచేది. ఇరుగు పొరుగు వద్ద తాకట్టు పెట్టుకున్న సామాన్లు వస్తువులు కనిపించలేదు. అయ్యో అయ్యో, ఏ దొంగ వెదవో నా ఇంట్లో సామాన్లు డబ్బు దోచుకుపోయాడు. వాడి తల పగలా, వాడి చేతులు పడిపోను, వాడికి మాయరోగం రాను, వాడి నోరు పడిపోను, వాడి నాశనం అయిపోను అంటూ పార్వతమ్మ శాపనార్థాలు పెడుతూ బిగ్గరగా ఏడవసాగింది. ఆ ఏడుపు విని ఇరుగు పొరుగు జనం పోగయ్యారు. పొరుగింటి లక్ష్మమ్మ దుర్గమ్మ ముందుకు వచ్చి పార్వతమ్మతో, రాత్రి మీ ఇంటి పెరట్లోకి దొంగలు రావటం చూశాం. ఈ విషయం మీకు చెబుదామని తలుపులు చాలాసేపు తట్టాము. పెద్ద పెద్ద కేకలు కూడా వేశామే, మీకు వినిపించలేదా? మీరింకా తలుపులు తెరవకపోవడంతో వెనక్కి వెళ్ళిపోయాం. ఇరుగు పొరుగు వారు చెప్పిన మాటలు విని పార్వతమ్మకు మతిపోయింది. అమ్మగారు, రాత్రి మన తలుపులు తడుతున్న శబ్దం విని లేచి వారికి ఏదైనా సాయం చెయ్యాలన్న విసుగుతో మళ్ళీ పడుకున్నాం. కానీ వాళ్ళు మనకి సాయం చేయడానికి వచ్చారన్న సంగతి మనకి తెలియనే తెలీదు. ఏ దొంగ వెదవో మన గురించి తెలుసుకుని ఉన్నదంతా దోచుకుపోయాడు. ఇక మీదైనా మంచిగా ఉండి ఉన్న ఆస్తినన్నా జాగ్రత్తగా కాపాడుకోండమ్మా. ఏం చెయ్యాలో తెలియక అవ్వకేసి చూసి తలదించుకుంది పార్వతమ్మ.
బాధపడకండమ్మా, జరిగింది ఏదో జరిగిపోయింది. పోయిన సొమ్ము ఇంక తిరిగి రాదు కదా. పోయిన సొమ్ము కోసం కాదవ్వా నా బాధ. నా ప్రవర్తనతో నా భర్తను నేను చాలా బాధ పెట్టాను. కొన్ని రోజులకి సోమయ్య రంగయ్యని తీసుకుని పార్వతమ్మ ఇంటికి వస్తారు. ఏమండి వచ్చారా? నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు ఇన్నాళ్ళు? నన్ను క్షమించండి. ఇక మీద మీరు చెప్పిన మాట వింటాను.
ఒరే రంగా, నీ భార్యలో ఇప్పటికైనా మార్పు వచ్చిందేమో అనుకుంటున్నాను రా.
ఒరే రంగా, ఆ దొంగలను పంపించి మొత్తం దోచేయమన్నది నేనే. వాళ్ళ దొంగలు కాదు, ఎవరో కాదు, నా దగ్గర పనోళ్ళరా. అయినా కేవలం నా ప్రాణ స్నేహితుడైన నీకోసమే కాదు, ఈ ఊరు వాళ్ళ కోసం కూడా. మీ భార్య భర్తలను కలపాలనే సంకల్పంతో చేశాను రోయ్.
చూడు పార్వతమ్మ, నీకు నిండుగా ఆస్తులున్నాయి. అయినా ఎందుకు నీ స్వార్థంతో నీ పిసినారితనంతో అందరినీ బాధ పెడుతున్నావు? నువ్వు సుఖంగా ఉండలేకపోతున్నావు. నువ్వెవరికి సాయం చెయ్యకపోయినా పర్లేదు, వాళ్ళు కూలీ నాలి చేసుకుని సంపాదించిన సొమ్మును నువ్వు దోచుకుని ఆనందంగా ఉండలేవని గుర్తుంచుకో. నీ దగ్గర వాళ్ళు తాకట్టు పెట్టిన సామాన్లన్నీ వాళ్ళకి ఇచ్చేసి నీకున్నంతలోనే సుఖంగా ఉంటూ నీ భర్తను సుఖంగా చూసుకో.
అప్పటి నుండి పార్వతమ్మ పరోపకారిగా మారి లేనివారికి సాయం చేస్తూ తన శేష జీవితాన్ని దాన ధర్మాలు చేస్తూ గడిపింది.